V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
డ్రైవర్, కారాపు, రివర్స్ రా. మా కారు ఇక్కడుందేంటి? ఆయన ఇక్కడే ఉన్నట్టున్నారు.
ఈ డబ్బులు వచ్చేయండి. అయ్య బాబోయ్, ఈ టైంలో వచ్చిందండి.
ఎందుకండి నవ్వుతున్నారు?
అది సడన్ గా చూశాను కదా, హ్యాపీనెస్ హ్యాపీనెస్.
నవ్వింది చాలు, తలుపు తీయడానికి ఎందుకు ఇంతసేపు?
అది మన బిజినెస్ కి సంబంధించిన సీక్రెట్ ఫైల్స్ అన్ని ఇక్కడ దాచాను కదా, దాంట్లో చిన్న డౌట్ వచ్చి వెరిఫై చేసుకుంటున్నాను.
ఓహో, సుబ్బేడి.
వాడికి కూడా తెలియకూడదని బయటికి పంపిస్తా.
ఆహా,
అచ్చరే, నువ్వేంట్రా ఊరెళ్ళకుండా ఇలా సడన్ గా వచ్చావు?
అది వైద్యేశ్వరుడి గుళ్ళో జాతకం చూపించడానికి మీ వేలుముద్రలు మర్చిపోయాను. దానికోసం వస్తుంటే మీ కారు కనిపించింది. దీని మీద వేలుముద్రలేయండి.
వేలుముద్ర నేనే వేస్తాను వేసేస్తాను.
ఇంక్ పెన్ పెన్.
ఆ ఇంక పైన నేను తీసుకొచ్చేస్తాను తీసుకొచ్చేస్తాను నువ్వు ఇక్కడ తీసుకో.
ఈ చెప్పులేంటండి?
సుబ్బిగాడు చెప్పులు ఆ గుళ్ళోంచి దొప్పుకొచ్చుంటాడు.
ఆడవాళ్ళ చెప్పులండి. ఏంటి
అదేనే, మేము గుడికి వెళ్ళాము, భక్తి పారవేశంతో మైమర్చిపోయి ఈ చెప్పులేసుకొచ్చాడు.
సైజ్ ఇది కాదే.
సైజ్ ఇది కాదని మనకు తెలిసే, కానీ కాళ్ళకి తెలియదు కదా. నువ్వు పదవా బాబు.
ఈ మల్లెపూలేంటండి?
గోయిందా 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 స్వామి ఇక్కడ వెంకటరమణ గోయిందా గోయిందా. ఆ స్వామి కేసిన మాల జారి కింద పడింది.
ఫోటో అక్కడుంది, పువ్వులు అక్కడ పడాలి కానీ ఇక్కడ పడ్డాయేంటండి?
ఇక్కడ పడ్డాయా? ఆ మొన్న మధ్య కిటికీ ఓపెన్ చేస్తే గాలి సయ్యని వేసేసింది. ఏ వస్తువు ఎక్కడ ఉండలేదు. మొన్న మధ్య ఇక్కడ వేసిన చోప అక్కడికి వెళ్ళిపోయింది తెలుసా నీకు?
ఆహా, ఈ లేడీస్ హ్యాండ్ బ్యాగ్ ఏంటండి?
ఏంటే నువ్వు ఇలా టక్ టక్కున క్వశ్చన్లు అడిగితే సమాధానం ఎలా చెప్పాలి? ఇదేమైనా ఐఏఎస్ ఇంటర్వ్యూ ఏంటి? ఆలోచించుకొని. స్వామి ఐడియా వచ్చేసిందే, వచ్చేసింది.
ఐడియా వచ్చిందా?
ఏం లేదే, మన సుబ్బిగాడు యాడ్ ఏజెన్సీ ఇంటర్వ్యూ కోసం చాలా మంది అమ్మాయిని ఇక్కడ పిలిపించాడు.
ఓహో,
అందులో ఏ అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయి వెళ్ళిపోతుంది. అన్ని డౌట్లే నీకు. వేరే ముద్ర అతను వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చా?
అదేనే, ట్రైన్కి టైం అవుతుంది కదా. ఎప్పుడు మన గురించి ట్రైన్లు వెయిట్ చేయు, ట్రైన్ గురించి మనం వెయిట్ చేయాలి.
ఏంటండి చెయ్యాలి వణుకుతుంది?
అది ఫ్రిడ్జ్ తలుపు తీసుంది, దాంట్లోంచి గాలి వచ్చేస్తుంది, చలికి చేయడానికి.
తలుపు కొట్టిన సౌండ్ వస్తుందేంటి?
అది తలుపు కొట్టిన సౌండ్ కాదు, వేలిముద్ర సౌండ్.
ఓ, ఈ కొత్త పిట్ట కోసం ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది. ఏ కంపెనీ?
సిరి కంపెనీ, మావారే నడిపేది.
కొత్తగా పెట్టారా? చూడ్డానికి మంచివాళ్లా ఉన్నాడే.
అవును,
అలా అనుకుని అనుకునే మాటి మాటికి మోసపోతున్నాను. చెప్పులు, పువ్వులు, హ్యాండ్ బ్యాగ్ అన్నిటినీ కవర్ చేశారు. ఇప్పుడేం చెప్తారు?
ఏం చెప్తా,
ఇంతసేపు మీరు చూస్తున్న ఫైల్ ఇదేనా? బెల్లు కొట్టేనా లేటుగా వచ్చింది దీనికోసమేనా? ఇంకా ఏం చెప్పాలని ఆలోచిస్తున్నారు?
అది కాదే,
ఇప్పుడే కదండి మిమ్మల్ని పూర్తిగా నమ్మాను, అంతలోనే మోసం చేస్తారా?
అది అది
ఎంతకాలంగా జరుగుతుంది ఇది?
అనయా అనయా, ఇది ఉట్టి కవరే, ఇందులో డీడీ ఏది? వదిలేంటి ఇలా ఉంది? ఈ అమ్మాయి ఎవరు?
అదే నేను అడుగుతున్నాను, ఇదెవరు? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
వీడే వీడే దీని అంతటికి కారణం.
వీడే కాదు డీడీ.
డీడీ డాడీ అని అబద్ధాలు ఆడుకో.
నిజంగా ఇందులో డీడీ లేదన్నయ్య.
అరే రెడ్ హ్యాండ్ అడిగి దొరికిపోతే అందరూ ఇలాగ బుకాయిస్తారు. అసలు మీ వదినతో ఎప్పుడన్నా ఒక్క అబద్ధం చెప్పానా? ఇప్పుడు చూడు ఎన్ని అబద్ధాలు చెప్పాల్సి వస్తుందో. అసలు ఈ విషయం వదిన దగ్గర దాచొద్దు దాచొద్దు అని ఎన్నిసార్లు చెప్పాను నీకు.
ఏ విషయం?
అదే ఈ అమ్మాయికి నీకు పెళ్ళైన విషయం.
అది వదిన ఏంటంటే అది
సుబ్బు,
ఆ ఎంత రాద్దంతో జరిగిందో చూసావా? దేవతలాంటి నా సంధ్య, ఎవరిని పొల్లెత్తు మాట నా సంధ్య, ఎప్పుడూ కళకళలాడుతూ ఉండే నా సంధ్య, నన్ను ప్రేమగా చూసుకునే నా సంధ్య, నాకు నీ భార్యకి చిచి చిచి వదిన్ని తల దించుకునేలా చేసావు కదరా. అవును కదే?
కాదు,
అడుగు నాలుగు దులిపాయి. వదిని కాళ్ళ మీద పడు, క్షమించమని కోరుకో.
వదిన అసలు ఈ అమ్మాయి ఎవరు?
నోర్మోయ్.
అబ్బా, మీ గొడవ కొంచెం ఆపి నా డబ్బులు నాకు ఇవ్వండి, వెళ్ళాలి.
అరే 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 చూసావటే బంగారం, వాళ్ళ ఆయన శాలరీ లేట్ అయిందని తనే డైరెక్ట్ గా అడుగుతాంది. ఎంత కోఆపరేషనో. ఒకళ్ళ కష్టాల్లో ఒకళ్ళు పాలు పంచుకుంటా ఉంటారు. చూడమ్మా, నీ పద్ధతి నాకు బాగా నచ్చింది, కీప్ it up. రే, నీకు అసలు బుద్ధి ఉందా? కొత్తగా పెళ్ళైన పెళ్ళాన్ని ఎవరైనా ఒంటరిగా షాపింగ్ పంపించుకుంటారా?
అసలు నాకు పెళ్ళెప్పుడు జరిగింది?
ఇప్పుడే.
ఇప్పుడా?
అదే ఇప్పుడంటే కరెక్ట్ గా వారం కిందట సరిగ్గా ఇదే టైంలో
ఎక్కడ జరిగింది?
ఎక్కడ జరిగింది?
తిరుపతిలో జరిగిందని చెప్పు. అది కూడా నేనే చెప్పావాలి నీకు.
నేను నమ్మను. పెళ్ళైతే తాళి పుట్టేది
ఎలా ఉంటుంది? ఆ అమ్మాయి క్రిస్టియన్, వాళ్ళ పద్ధతి ప్రకారం చర్చికెళ్ళి యా.
ఉంగరాలు మార్చుకున్నారు.
మరి ఉంగరవేది?
అవునేది? ఏ నీకు ఎన్నిసార్లు చెప్పిన ప్రతిదీ హుండీలో వేయద్దని, నువ్వు నువ్వు నన్ను చంపేస్తున్నావే.
అమ్మో, నాకు తల నొప్పిగా ఉందండి.
రాదా మరి, నువ్వు ఇక్కడ ఎక్కువసేపు ఉన్నావు అనుకో అందరికీ తలనొప్పులు వస్తాయి. ట్రైన్కి టైం అవుతుందని చెప్పాను కదే. ఇదిగో వేలు ముద్రలు తీసుకెళ్ళి పదా.
నిన్ను
వాటి సంగతి వచ్చిన తర్వాత చూద్దాను కదా. పదవే, ట్రైన్ టైం అవుతుందిరా.
ఏమండి, ఇదంతా నిజమేనంటారా?
అబ్బా నీ మీద ఒట్టే, నేను చెప్పింది నిజమే, నమ్మవే. ఒట్టు చేసి గట్టి మీద పెట్టాను.
అనవసరంగా మిమ్మల్ని అనుమానించానేమోనండి, సారీ అండి.
పోన్లేవే, అనుమానం అనేది ఆడవాళ్ళకుండేది. అది నీ తప్పు కాదు, అనుమానం తప్పు. ట్రైన్ టైం అవుతుంది, బయలుదేరు. డ్రైవర్ కార్ తీసురా.
వస్తానండి.
ఆవిడంటే ఫ్రీగా వెళ్ళిపోయింది.
సుబ్బు.
వద్దనయ్య, మీ గురించి చాలా ఊహించుకున్నాను. అసలు మీరు ఛ! అసలు అసలు మీరు ఇలాంటి పనులు చేస్తున్నారంటే నమ్మలేకపోతున్నాను. చిన్న అబద్ధం ఆడినా కూడా తట్టుకోలేని నా రాజీతో ఒక్క అబద్ధం కూడా ఆడినని ఒట్టేసి చెప్పాను. చూడనే, ఎక్కడో ప్లాట్ఫామ్ మీద ఉన్న నాకు ఒక చిన్న ఉద్యోగం ఇచ్చారని కృతజ్ఞతతో ఎన్నిసార్లు మీ కాళ్ళ మీద పడ్డానో నాకే తెలీదు. అలాంటి నన్ను రాజీ లాంటి ఒక గొప్పింటి అమ్మాయి ప్రేమించింది, నాతో జీవితం పంచుకోవాలని నిర్ణయించుకుంది. ఇప్పుడు ఈ విషయం తనకు తెలిస్తే నా రాజీ నాకు దక్కదేమో అని భయంగా ఉందన్నయ్య.
సుబ్బు, లైఫ్లో ఒకేసారి టెంప్ట్ అయ్యాను. అది ఎంత పెద్ద తప్పు ఇప్పుడు తెలిసింది. రేయ్, సంధ్యని నేను ఎంతో ప్రేమిస్తున్నాను, అలాగే తను కూడా. తను ఎంత సెన్సిటివ్ నీకు తెలుసు కదా. ఈ విషయం తనకు తెలిస్తే నన్ను వదిలి ఎక్కడ వెళ్ళిపోతుందోనన్న భయంతో అబద్ధం ఆడేశాను. నా భార్య మీద ఒట్టేసి చెప్తున్నాను, నువ్వు ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేసే బాధ్యత నాది. ఇది నా ప్రామిసే కాదు, అన్నగా నా బాధ్యత కూడా. ఈ నాలుగు గోడల మధ్య జరిగిన ఈ విషయం మన నలుగురికే తెలుసు. ప్లీజ్ సుబ్బు, నువ్వేం వర్రీ అవ్వకు.
అదేంటండి కార్టూన్ నెట్వర్క్ చూస్తున్నారు? మీ రేంజ్కి ఫ్యాషన్ టీవీ చూడాలిగా.
ఏంటి ఎఫ్టీవీ చూడాలా? నే విన్నది నిజమా, నువ్వు చెప్పింది కలా?
మిమ్మల్ని అనుమానించడం మానేశాను కదా. పైగా ఎఫ్టీవీ చూస్తే మీ యాడ్ ఫీల్డ్కి ఉపయోగం కూడా.
నువ్వు ఇంట్లో అలా ఇలా నడుస్తుంటే డైరెక్ట్ గా ఎఫ్టీవీనే కదే.
ఏంటి ఇది?
ఎవ్రీ ఇయర్ మన ఆఫీస్లో బెస్ట్ కపుల్ ఎన్నుకొని వాళ్ళకి సన్మానం చేస్తాం కదా,
ఈ ఇయర్ కూడా చేద్దాం, దాంట్లో డౌటే ఉంది.
అందుకే పోటీకి మూడు జంటల్ని సెలెక్ట్ చేశాను. Number one Bhaskar Rao Eswari,
Very good, made for each other,
number two Venkataratnam Padmavathi, Number three
born to love అన్నట్టుంటారు. మన ఇద్దరునా?
కాదు, దొంగ పెళ్లి చేసుకొచ్చారే తిలోత్తమ సుబ్బు.
Super choice. వద్దు, bad bad choice, bad choice. అమ్మో, ఏ అంటావేంటి?
ఏ
వాళ్ళకి ఈ మధ్యనే కదా కొత్తగా పెళ్ళైంది. వాళ్ళు మంచి కప్పులు అవునా కదా తెలియాలి కదా.
టెస్ట్ పెడితేనే కదా తెలిసేది.
ఇప్పుడు వదిలే, నెక్స్ట్ టైం చూద్దాం.
అతను మీ తమ్ముడు లాంటివాడు, అతన్ని మనం కాకపోతే ఇంకెవరు ఎంకరేజ్ చేస్తారు?
ఇందులో చాలా చిక్కుందే.
ఏంటండి అది?
వాళ్ళు దొంగతనంగా పెళ్లి చేసుకున్నారు.
ఓ,
ఇలా పబ్లిక్ గా తిలోత్తమకి సుబ్బుకి పెళ్ళైందని తెలిస్తే వాడు బేరమంటాడు, ఆ పిల్లకి బేరాలు పోతాయి.
బేరాలు పోవడం ఏంటి?
అలా అనేసానండి. అదే బేర బేరమని ఏడుపులు పోద్దని.
ఓహో, ఎందుకండి ఏడవడం? అందరికీ వాళ్ళిద్దరు భార్యాభర్తలని తెలిస్తే అది వాళ్ళ గౌరవమే కదా.
అబ్బా, ఇదిగో సుబ్బు దానికి ఒప్పుకోడు.
చెప్తే సంతోషంతో షాక్ అయిపోతాడు.
నేను అయ్యానుగా.
దేనికి?
దేనికేంటి, ఈ పెళ్లి విషయం ఎవరికి చెప్పనని ఒట్టేశాను.
ఒట్టు తీసి గట్టును పెట్టండి.
గట్టుని పెట్టి వాడు మునిగిపోతాడు చూస్తుండనా?
ఇప్పుడు మీరెళ్ళి చెప్తారా లేదా?
నేను చెప్పనే.
అయితే నేనే వెళ్తాను.
వదిలే, నేనే చెప్తాను. నేను వెళ్తానని చెప్పాను కదా, ఇప్పుడు సుబ్బుగాడిని హెల్ప్ అడగాలి.
హెల్పా? ఎంత మాట అన్నావనయ్య. అసలు అసలు నా బ్లడ్ గ్రూప్ ఏంటో తెలుసా? వి గ్రూప్, వివేక్ గ్రూప్ అంటే మీది.
అదేం గ్రూపు?
చెప్పనయ్యా, నా చర్మం ఒలిచి చెప్పులు కుట్టిస్తాను, అరిగేదాకా వాడనయ్యా. నా బ్లడ్ లో రెడ్ తీసి బిస్లరీ వాటర్ లో ఇస్తాను, దాహం తీరేదాకా తాగనయ్యా. హెల్ప్ అంట హెల్ప్, ఆర్డర్లు వేయాలన్నయ్యా. నేను నీ బంటుని ప్రాణాలు ఇస్తానన్నయ్యా.
తమ్ముడు,
అన్యా అడుగనయ్యా.
నువ్వు నువ్వు
నేను ఆ నేను
ఒక్కరోజు
ఒక్కరోజు
తిలోత్తమకి భర్తగా నటించాలి. ఏంటి? సుబ్బు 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 సుబ్బు.
ఎవరు మీరు?
అదేంటి? నేను సుబ్బు.
మీకు నాకు రిలేషన్ ఏంటి
అదేంటది, చర్మంతో చెప్పులు కుట్టించేస్తానన్నావు, బ్లడ్ అన్నావు, రెడ్ అన్నావు, బిస్లరీ బాటిల్ అన్నావు.
అంటావండి? అంటే నమ్మడమేనా? అలా ఎవడైనా ఇస్తాడా? అసలు అది కుదురుతా?
అసలేం జరిగిందో నేను చెప్పేది
నాకేం వినపట్టం లేదు. ఏదో చిన్న ఉద్యోగం ఇచ్చినంత మాత్రాన ఆడమన్నట్టు ఆడాలా?
నువ్వు కోపడంలో తప్పులేదు సుబ్బు, నేను చెప్పేది కొంచెం విను.
ఏంటి వినేది? ఏంటండి వినేది?
ఏమి లేదు, ప్రతి సంవత్సరం మన ఆఫీస్లో బెస్ట్ కపుల్కి ప్రైజ్ ఇస్తున్నాం కదా, ఈసారి నిన్ను తిలోత్తమని పార్టిసిపేట్ చేయమని మీ వదిన ఆర్డర్ వేసింది.
నా అదే పని కాదు
సుబ్బు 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 సుబ్బు, మీ వదిన సంగతి నీకు తెలుసు కదా, చిన్న షాకింగ్ న్యూస్ విన్నా హార్ట్ అటాక్ వచ్చేస్తుంది.
కదా. ఆ విషయం తెలిసినప్పుడు పద్ధతిగా ఉండాలిగా.
ఎన్నిసార్లు అండి తప్పు మీద తప్పు చేస్తారు నాతో. చిచి, అవ్వలేదు, కంటిన్యూ అవుతోంది.
అయిపోయింది అది అయిపోయింది కదా.
ఈ విషయం నా లవర్కి తెలిస్తే నా సీటు.
నీ లవర్ నేను మేనేజ్ చేస్తాను.
వద్దు నాకు, నువ్వొద్దు, నీ ఉద్యోగం వద్దు, నీ బోడి జీతం వద్దు, నాకు నా లవ్వరే కావాలి. వస్తా.
సుబ్బు, సుబ్బు, నీకు ఈ ఉద్యోగం పోతే ఇంకొక ఉద్యోగం వస్తుంది. నాకు సంధి పోయిందనుకో ఇంకో సంధి రాదు కదా. సరే, ఎవరు ఎలా పోతే నీకేంటి? పిలుపుకి నువ్వు అన్నా వదినా అని పిలిచినా ఎంతైనా మేము పరాయి వాళ్ళమేగా. నువ్వు దాన్ని వదినా అని పిలిచినా అది నిన్ను సొంత తమ్ముళ్ళ చూసుకుంటుంది. కానీ ఎవరికి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది.
సెంటిమెంట్ మీద కొట్టాడు. తిలోత్తమ ఎక్కడుంది?
కోపం తెచ్చుకోనంటే
కార్లో ఉందా? బార్లో ఉందా? మరి
ఎక్కడుందో తెలీదు. కనీసం ఫోటో కూడా మన దగ్గర లేదు. సమయానికేమో ఆ సామిగాడు ఫారెన్ వెళ్ళి తెచ్చాడు. ఎక్కడ ఎతకాలి?
వెతుకుదాం పదా. నిండా మునిగినోడి చలేంటి?
పద పద.
Lights off.
Sir, నా కళ్ళకేం కనపట్లేదు సార్.
దెబ్బలు తినడానికి కళ్ళెందుకు, ఒళ్ళు చాలు. బురకాలు వేసుకుని విధ్వంసాలు చేస్తారే. చెప్పు, మీకు ఐఎస్ఐకి సంబంధం ఉందా లేదా?
ఉంది సార్.
<laughs> వెరీ గుడ్, నీ నిజాయితీ నాకు నచ్చింది. సంబంధం ఏమిటి?
సార్, నేను ఐఎస్ఐ మార్క్ వస్తువులు తప్ప వేరే వస్తువులు కొనను సార్. ఆ మార్కుటే క్వాలిటీ గ్యారంటీ.
చెయ్, సబ్బులు పాల డబ్బాల మీద ఐఎస్ఐ కాదు, పాకిస్తాన్ ఐఎస్ఐ.
మీరు షాక్ ఇస్తానన్న పాకిస్తాన్ వస్తువులు నేను కొనను సార్, ఎందుకంటే నాకు దేశభక్తి కొంచెం ఎక్కువ.
అచ్చా, నువ్వు మామూలుగా చెప్పవురా, నీ కోటింగ్ ఇవ్వాల్సిందే.
కొట్టారా సార్?
ఏ పోనీ నువ్వు కొడతావా?
సార్ యాక్చువల్లీ కొట్టించుకోవడం కన్నా కొట్టడం బెటరేమో.
ఆహా, పోలీసోడు బుద్ధులు వచ్చాయట్రా నీకు. సరే కొట్టు, కొట్టరా.
ఎవరి సార్?
పక్క సెల్లో దగులుబాజీ ఉన్నాడు. వాడు ఎన్ని హత్యలు చేశాడో ఎన్ని మానభంగాలు చేశాడో ఇంకా లెక్కలు తేలేదు వాణ్ణి.
సార్
అది అదిరా, నీలో ఇప్పుడు ఎఫ్టీవీ చూసిన మగతనం కనిపిస్తుందిరా నాకు.
రెచ్చిపోతాను.
ఏయ్, ఇక్కడే కాదు, అక్కడికి వెళ్ళాక రెచ్చిపో.
ఓకే.
<laughs> దా. అదే పార్టీ.
చెట్టు కొట్టగా పాలు కారగా చిన్న పట్నం చూపించి చూపించి ఫ్యాంటాస్టిక్. నా కళ్ళకు నువ్వు పోలీసు వాళ్ళ కనిపిస్తున్నావా?
మీకేమైనా చత్వారమా?
ఓ
కానిస్టేబుల్, గురుగారిని తీసుకెళ్ళు.
అబ్బా,
ఎరగొట్టేసాడంటే
వాడెవడండి చెప్పుకోలేని చోటల్లో కొట్టేశాడు.
నీకు కూడా వాడిని పీకాలనుందా?
ఇలాంటి ఛాన్సులు కూడా ఉంటాయండి.
పార్టీ అడిగితే ఏం కాదంటని చెప్పు.
మీరు నాకు చాలా బాగా నచ్చేశారండి.
నువ్వు నాకు నచ్చావయ్యా, అందుకేగా తీసుకో, లే విరగ్గొట్టు, విజృంభించు.
కానీ వాడే నాకు నచ్చలేదండి.
పార్టీ పడుకుంది, పగ తీర్చుకో.
రేయ్ దున్నపోతాడా, నన్నే కొడతారా నువ్వు? అయిపోయారా నా చేతిలో నువ్వు? అయిపోయారు. ఇక్కడ ఏంట్రా ఇలా అయిపోతున్నాయి?
పార్టీ సైలెంట్ అయిపోయిందంటే అంటే పని అయిపోయిందనమాట. కానిస్టేబుల్ పాపం వాళ్ళని బయటకు పంపించేవే.
సార్
ఏంటి మన ఇద్దరం ఒకరికొకరు కొట్టేసుకున్నావా?
అంతే కదా మరి.
అమ్మని, ఆడెవడో గాని కొట్టించుకున్నాడికి కొట్టినాడు ఎవడో తెలియ కూడా కొట్టించాడు అనమాట.
పదనయ్య, ఇక్కడుంటే కుమ్మించోడు కుమ్మకుండా మళ్ళీ కుమ్మిస్తాడు.
అమ్మో, ఇంతకీ అమ్మాయి దొరకలేదు, మనకేమో ఒళ్ళు ఓనం అయిపోయింది. ఎక్కడ దొరుకుతుందో ఏంటో.
అనయ్య అచ్చుడు.
Bye.
Good evening ladies and gentlemen. Every year లాగానే ఈ ఇయర్ లో కూడా మన సిరి యాడ్స్ తరపున బెస్ట్ కపుల్ పోటీ జరుగుతోంది. ఈ ఇయర్ ఈ మూడు జంటలు బెస్ట్ కపుల్ పోటీకి పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. బెస్ట్ ఆన్సర్స్ ఇచ్చిన వాళ్ళని బెస్ట్ కపుల్ గా సెలెక్ట్ చేసి వాళ్ళకి ప్రైజ్ ఇస్తాం. క్వశ్చన్ నెంబర్ వన్, మీ మొదటి రాత్రి అనుభవం ఎలా ఉంది?
ఎక్స్క్యూజ్ మీ, నాకు ప్రతి రాత్రి తొలి రాత్రే, రోజుకో కొత్త ఎక్స్పీరియన్స్.
అమ్మో,
వెల్ డన్, బ్రహ్మాండమైన జవాబు. సంతోషంగా జీవించే దంపతులకు ప్రతి రాత్రి తొలి రాత్రిగా ఉంటుంది, ప్రతి రాత్రి ఒక కొత్త అనుభవం మిగులుతూ ఉంటుందని బల్లగుద్దినట్టు చెప్పిన మిసెస్ తిలోత్తమకి నా అభినందనలు.
వా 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 నవ్వరా?
నెక్స్ట్ క్వశ్చన్, ఒకే కుటుంబంలో భర్త సంపాదించడం మంచిదా, భార్య సంపాదించడం మంచిదా?
నాకు సంబంధించినంత వరకు పగలు భర్త సంపాదించాలి, రాత్రి భార్య సంపాదించాలి.
మేడం గారి ఉద్దేశం ఏంటంటే పొద్దున్నుంచి సాయంకాలం వరకు భర్త సంపాదించాలి, భర్త ఇంటికి వచ్చిన తర్వాత సాయంకాలం నుంచి రాత్రి వరకు అతనికి సేవలు చేసి అతని ప్రేమాభిమానాలు సంపాదించాలని తిలోత్తమ్ గారి ఉద్దేశం అనమాట. ఏమండి అంతే కదా?
ఆహాహా,
అంతే అంతే అంతే, కరెక్ట్ గా చెప్పింది. Next question.
చివరి ప్రశ్న, ఇది కొంచెం పర్సనల్ గా అడిగేదే అనుకోండి, కానీ తప్పదు. బెడ్రూమ్ లో భార్య భర్తతో ఎలా ప్రవర్తించాలి?
వ్యభిచారుల.
శయనేషు రంభ అన్న పదానికి ఒక కొత్త అర్థాన్ని చెప్పారు శ్రీమతి తిలోత్తమ గారు. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ. శయనం అంటే బెడ్రూంలో రంభలా ఉండమని భార్యకు నిర్వచనం చెప్పారు పెద్దలు. దాన్ని తెలుగులోకి కాస్త ఘాటుగా సూటిగా అనువదించి చెప్పిన శ్రీమతి తిలోత్తమ నిజంగా ఎంతో డేరున్న మహిళ. ఈ చల్లని సాయంత్రం అద్భుతంగా ఆన్సర్స్ చెప్పి మనందర్నీ అలరించిన శ్రీమతి తిలోత్తమ సుబ్బులను ఈ ఇయర్ బెస్ట్ కపుల్ గా ప్రకటిస్తున్నాం. ఈ జంటను సన్మానించడానికి ఎమ్మెల్యే గోస్వామి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఈ సభాముఖంగా ఆహ్వానిస్తున్నాం. వెళ్ళి తీసుకురండి.
ఓ అవును కదా. నమస్కారం అండి, రండి.
జిందాబాద్ అనంటారా?
ఎమ్మెల్యే గోస్వామి గారు, ఎమ్మెల్యే గోస్వామి గారు, ఎమ్మెల్యే గోస్వామి గారు, ఎమ్మెల్యే గోస్వామి గారు, ఎమ్మెల్యే గోస్వామి గారు.
పదండి.
ఈ క్యాండిడేట్ని ఎక్కడో చూసినట్టుంది.
సమస్య లేదండి, ఎందుకంటే చాలా డిస్టెన్స్ విలేజ్, శ్రీకాకుళం పక్కన ఒక కుగ్రామం అండి.
చాలా క్లోజ్ రేంజ్ లో చూసానయ్యా.
అంటే ఓట్లు అడుగుతాకి వెళ్ళినప్పుడు చూసుంటారేమో.
లేదు, రూమ్ లోనే
అయితే పోలింగ్ బూత్ లో చూసుంటారేమో.
ఒకసారి కల్లోకి కూడా వచ్చిందయ్యా.
ఎప్పుడు?
అసెంబ్లీలో పడుకున్నప్పుడు.
అసెంబ్లీలో పడుకునే టైం ఎక్కడంటే కొట్టుకోవడానికి టైం సరిపోవట్లేదు.
అది కరెక్టే.
అయినా ఈ అమ్మాయి
మావాడి భార్య.
నువ్వు చేసుకున్నావా?
ఏ మీరు చేసుకుంటారా?
మారుమనువా?
మార్చి మార్చి మనవాడితే తప్పులేదండి. ఆ పిల్ల ఎవరో తెలుసా?
ఒకసారి చెప్పినట్టు జ్ఞాపకం.
వాళ్ళ కింద పదివేల మంది జనం ఉన్నారు. వాళ్ళకి నీ విషయం చెప్పాను అనుకోండి,
మొత్తం ఓట్లు పోయి నీ సీటు తిరుగుద్ది
వద్దులేవయ్యా బాబు. అయినా ఈ అమ్మాయి ఆవిడ దగ్గరికి డ్యూటీకి వచ్చే ప్రతి వాడికి నాకు ఓటేయమని చెప్పింది అనుకో, బంపర్ మెజార్టీతో గెలిచేయచ్చు. బ్యాక్ హిస్టరీ ఏదైతే మనకెందుకు
కదా.
పదండి పని చూసుకుందాం.
Welcome sir.
Thank you, thank you. ఇది తీసుకోవా. ప్రియమైన సోదర పతులారా, సోదర సోదరీమణులారా, ఇక్కడ బెస్ట్ కపుల్గా ఎన్నుకోబడిన తిలోత్తమ గారు, నా సోదరి తిలోత్తమ గారు మామూలు ఆడది కాదు, లక్షల్లో ఒకరు. ఎంతో కష్టమైన ప్రశ్నలకు చిటికలో సమాధానం చెప్పిందంటే అది మామూలు విషయం కాదు. ఆమె అనుభవాలు నేర్పిన తెలివితేటలు, ఆమె తీయటి అనుభవాలన్నింటినీ పుస్తకం వేస్తే విపరీతంగా సేల్ అయిపోతాయని నా నమ్మకం.
ఏంటనే మిమ్మల్ని గట్టెక్కించడానికి నేను ఊబిలో కూరుకుపోతున్నట్టున్నాను.
ఇప్పుడేమైందిరా?
అదే మరి, ఈ విషయం నాలుగు గోడల మధ్య మన నలుగురికి తెలుసు అన్నారు. ఈ రోజు నాలుగు వందల మందికి తెలిసింది, రేపు ఇంకో వెయ్యి మందికి తెలుస్తుంది. దాని తర్వాత నా రాజీకి.
ఎందుకై భయపడతావు? నా కోసం నువ్వెంత చేసావు, నేను ఊరిని వదిలిపెడతానండి.
వదిలిపెట్టద్దు, ఊరంత పోస్టర్లు అంటించండి.
రేపే నీకు రాజుకి నిశ్చితార్థం. ఆ జడ్జి గారితో మాట్లాడి నేను చెప్
ఏం సార్ జడ్జి గిజ్జి అంటున్నారు? ఇతని కేసా?
నీ నోటికి వేరే మాటలు రావా?
అదే రేపు ఉదయం జడ్జి విశ్వనాథ్ గారు ఇట్లా నాకు
ఫంక్షన్ ఉంది, చీఫ్ గెస్ట్కి వెళ్తున్నాం. అవన్నీ నీకు అవసరమా? ప్రతి దాంట్లో వెళ్ళి పెట్టేస్తున్నావు. కూర్చో.
కూర్చో.
కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మిస్టర్ వివేక్ మా అమ్మాయి అన్ని విషయాలు డీటెయిల్డ్ గా చెప్పింది.
సార్,
వాదోపవాదాలు విన్న తర్వాత పెళ్లి చేస్తానని జడ్జిమెంట్ ఇచ్చేసాను.
Thank you sir, thank you. Subbu నా తమ్ముళ్ళు అంటాడండి. మా ఆఫీస్లో పనిచేస్తున్నాడని కానీ మా ఫ్యామిలీలో ఒకడండి.
ఓహో అవును, నిశ్చితార్థం కదా, మీ మిస్సెస్ కూడా తీసుకోలేకపోయావా?
మా మిస్సెస్ నిశ్చితార్థానికే కాదండి, పెళ్లి కూడా రాదు.
ఏ
యా
వస్తే దొరికిపోతారు.
ఏ ఏ దేనికి దేనికి?
అదండి, ఇది ఒకరితో చెప్పుకునేది కాదండి. మీరు బంధువులు అవుతున్నారు కాబట్టి మీతో చెప్తున్నాను. అమెరికాలో వరల్డ్ ట్రేడ్ సెంటర్ కళ్ళ ముందు కూలిపోతుంటే చూసి మెంటలు వచ్చేసింది.
అంటే కూలేటప్పుడు ఆవిడ అక్కడే ఉందా?
కాదండి, టీవీ ముందుందండి. ఒకటికి పదిసార్లు చూపెట్టేసరికి పదకొండోసారి షాక్ అయ్యి మెంటలు వచ్చేసిందండి. అప్పటి నుంచి డాక్టర్లు దానికి డబ్ల్యూటీసీ షాక్ అని తేల్చి చెప్పేశారండి.
అయ్యో పాపం.
అనే రాను రాను మీకు అబద్ధం చెప్పడం మాతృభాష అయిపోయింది.
తమ్ముడు కొంచెం మంచిది కావాలి.
ఇది బెస్ట్.
అమ్మా కొంచెం మంచిది అందుకోండి.
కమాన్ ఎక్కమ్మా ఎక్కు, ముందు జీపెక్కు.
నేనెందుకు ఎక్కాలి? నేను అలాంటి అమ్మాయిని కాదు.
అలాంటి దానివి కాకపోతే ఇలాంటి హోటల్కి ఎందుకు వచ్చావు?
మా ఆయనతో గొడవపడి లాడ్జ్కి వచ్చాను.
మీ ఆయనతో గొడవ పడితే పుట్టింటికి వెళ్ళాలి గాని ఇలా లాడ్జ్లోకి వస్తారా?
మా ఫ్యామిలీలో మొగుడుతో గొడవ పడితే లాడ్జ్కే వస్తాం, అది మా సంప్రదాయం.
ఒంటరిగా రావాలి గాని మరి వీడెవడు?
మా అన్నయ్య అమ్మా నాన్నలకి తెలియకుండా ప్రాబ్లం సాల్వ్ చేసుకుందా అని ఫ్యామిలీ విషయం డిస్కస్ చేసుకుంటున్నాం.
ఆహా, నేను నమ్మను. నీకు పెళ్ళయింది అంటున్నావు కదా, నీ భర్తను చూపించు, అప్పుడు నమ్ముతాను.
భర్త
రేపు జడ్జి విశ్వనాథం గారింటికి చీఫ్ గెస్ట్గా వెళ్తున్నాం.
సరే, ఇప్పుడు నా భర్తను చూపించాలి అంతేగా?
ఎస్,
నాతో రండి.
అయ్యా తాంబూలాలు అనుకోండి.
సంతోషం.
good morning sir.
తాంబూలంలో తండూరి చికెన్లా ఇది వచ్చిందండి బెదరావు.
ఏమిటిదంతా?
సారీ సార్, లాడ్జ్ మీద రేట్ చేస్తే ఎవడు దొరికింది. ఈమె తన భర్త ఎవరో చూపిస్తానని ఇక్కడికి తీసుకొచ్చింది.
ఈ ఇంట్లో మగాణ్ణి నేను తప్ప ఇంకెవరూ లేరయ్యా.
ఎవరో చెప్పు.
అది
ఏంటి నా కోసం ఇలా లాడ్జికి వెళ్ళిపోతే ఎలా? ఈవిడ నా భార్య అండి. జడ్జి గారు, don't think otherwise. మీకు ఇంతకుముందు చెప్పాను కదా నాకు ఇది ఉన్న భార్య ఉందని. ఆవిడే ఈవిడ.
మరి
ఎందుకు లాడ్జికి వెళ్ళిందని అడగబోతున్నారు కదా, అది చెప్తాను. అది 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 అది
అనయ్య, ఈ సమయంలో మీరు ఫ్యామిలీ విషయాలు చెప్పాలా వద్దా అని ఆలోచిస్తే ఎలా? మన పరువు బజార్కే కదా. అసలు ఇది దాచే పరిస్థితి కూడా కాదు. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. ఆ రోజు మీరు వదిన గారితో గొడవపడి లాడ్జికెళ్ళి ఉన్నారా లేదా?
లేనా ఉన్నానా?
ఉండి లేరనిపించారు.
అవును, అనిపించాను అనిపించాను.
అప్పటి నుంచి ఏ రోజైనా మా అన్నగారి ఇంటికి లేటుగా వెళ్తే కోపంతో మా వదిన గారు లాడ్జికి వెళ్ళడం మొదలు పెట్టారు. ఆయన ఆయన పోలీస్ పోలీసులకు దొరికిపోయి మా అన్నగారి పరువు తీశారు.
మీ అనుమతి లేకుండా మీ ఫ్యామిలీ విషయాలు మొత్తం చెప్పేశాను. I'm very sorry అన్నయ్య. నేనేమైనా తప్పు చేశానా సార్?
లేదయ్యా, నేల నుంచి బయటపడడానికి నిజం చెప్పడం చట్టరీత్యా తప్పు కాదు. అల్లుడు చాలా మంచి పని చేసావయ్యా. దీంతో నీ మీద నాకు రెస్పెక్ట్ పెరిగిపోయింది.
సార్
నువ్వు చాలా ముదిరిపోయావురా.
ఎంతైనా మీ శిష్యుని కదా.
వెళ్ళొస్తాను సార్.
ఆ మంచిది
సార్. ఒక్క నిమిషం. ఏమండి,
ఇంకెప్పుడు లాడ్జికి వెళ్ళను అని చెప్పబోతుందండి.
ఇంకెప్పుడు ఏ లాడ్జిలో దొరికినా పట్టుకోవద్దని చెప్పండి.
ఆ,
చెప్పండి.
ఆ, ఇన్స్పెక్టర్ గారు చెప్పింది కదా, అలాగే అని చెప్పి పంపించాను.
Okay sir.
రాజీ, మా అన్నయ్య వదిన రా, ఆశీర్వాదం తీసుకో.
బాలేదు డాడీ.
పోనీ ఇది బాగుందా?
అంత బాలేదు డాడీ.
ఇరవై ఐదు కాసులు ఉంటుంది. బాగాలేదంటావేంటి? జడ్జి గారి కూతురువి, స్టేటస్లు బట్టి నగలేసుకోవాలి.
మీరు స్టేటస్ చూస్తారు, మేము టేస్ట్ చూస్తాం. వేసుకునేదాన్ని నేను, నాకు నచ్చాలి కదా డాడీ.
సరే సరే సరే.
ఇది బాగుంది చూడండి.
ఏది?
నాన్నగారు చూసిందే బాగుందమ్మా. పోనీలే, నీ మాట ఎందుకు కాదనాలి? అది ఇది పక్క పక్కన పెట్టి చూడు.
ఇదే బాగుంది మమ్మీ.
ఇదే నచ్చిందా? సరే, నీ ఇష్టం. ఎక్స్క్యూజ్ మీ, మీ wedding cards.
I'm so sorry అండి.
పెళ్లి మీదేనా?
అందుకే కదండి ఆనందంలో ఏం పడేసుకుంటున్నానో తెలియటం లేదు. బై the by, ఈ రెండిట్లో ఏది బాగుందో చెప్పండి.
నువ్వు చెప్పమ్మా.
ఇది.